80 ఏళ్ల వయసున్న అమ్మమ్మ గారు బాధ్యత కూడా ఆ పిల్లాడే చూస్తున్నాడంటే ఇంతకన్నా నరకం ఉంటుందా?
చచ్చిపోయిన వరకు నా మనవడు నాకు దూరం చేయకండి అమ్మా.
మాటలు కూడా రావు, ఎందుకంటే నాన్నను పోగొట్టుకున్నాడు. మరొక వైపు ఈ చెయ్యి కూడా పని చేయదు. ఒకసారి ఆ కాళ్ళు చూస్తే ఒక కరెంటు ప్రమాదంలో మొత్తం ఆ రెండు కాళ్ళకి ఉన్న వేళ్ళు మొత్తం పోగొట్టుకున్నాడు.
కాలిపోయాయి.
ఒకరోజు నూనె ఒలిగిపోయి ఆరోగ్యం అలా పాడైపోయింది.
మిగతా మీ వీధిలో వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు నీకు బాధ అనిపించిందా? అమ్మకి చెప్పావా, అమ్మ నేను చదువుకుంటాను అని చెప్పేవాడువా?
నాకు ఆధార్ కార్డు లేదు కదా.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆర్ఫన్ అని వచ్చింది. కానీ వచ్చి చూస్తే అనాథ డెడ్ బాడీ చేసినప్పుడైనా ధైర్యంగా చేయగలిగాను. కానీ ఇక్కడ వీళ్ళు ఈ సిచ్యువేషన్ చూసి నాకు మనసు చాలా చలించింది.
దేవుడు పంపిన మనిషిలాగే మంచి హెల్ప్ చేసిన హరిప్రసాద్ గారు ప్లీజ్ అండి ఒక్కసారి ఆ రోజు సాయి కానీ లేకపోతే వాళ్ళ అమ్మమ్మ పరిస్థితి ఎలా ఉంది మీరే చెప్పాలి. మీరు నాకు ఫోన్లో చెప్తేనే నేను తట్టుకోలేకపోయానండి. ఏంటి ఆ రోజు పరిస్థితి ఏంటి అసలు బాబుది?
నమస్తే మేడం. యాక్చువల్గా ఏంటంటే బాబు పరిస్థితి మాకు మధ్యాహ్నం 2:30 ఆ టైంకి ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. సచివాలయం స్టాఫ్ అలాగే లోకల్లో దామోదర్ అని చెప్పి ఇక్కడ ఏరియా వాసుల నుంచి, అంటే ఇలా నేను అనాథ డెడ్ బాడీలు డికంపోజ్ అయినవి రెగ్యులర్గా ఎక్కువ చేస్తుంటాను. నా నెంబరు వీళ్ళందరి దగ్గర ఉండడం టక్కుమని నాకు చేశారు. కానీ నేనేంటంటే ఆర్ఫన్ డెడ్ బాడీ అనుకుని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి వస్తే బాబు ఉంటుండగా మనం అనాథ అని అనలేము ఆ మాతృమూర్తిని. అసలు స్టోరీ చూస్తే నాకే హృదయం చలించేసింది.
కొడుకున్నాడు, అమ్ముంది.
అమ్ముంది కానీ అనాథని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆర్ఫన్ అని వచ్చింది. కానీ వచ్చి చూస్తే అనాథ డెడ్ బాడీ చేసినప్పుడైనా ధైర్యంగా చేయగలిగాను. కానీ ఇక్కడ వీళ్ళు ఈ సిచ్యువేషన్ చూసి నాకు మనసు చాలా చలించింది. ఎందుకంటే
మీకు రెండు రకాలుగా హృదయం కలిసివేసి ఉంటుంది. ఒకవైపు ఆ పరిస్థితిలో ఉన్న ఆమె మృతదేహం, ఇంకొక వైపు వృద్ధాప్యంలో ఉన్న ఆమె, ఇంకొక వైపు తల్లిని పోగొట్టుకున్నటువంటి ఒక కొడుకు. ఆ సమయంలో చాలా చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి ఫస్ట్ మనం.
100% మేడం. అసలు వచ్చి చూస్తే వీడు దిమ్మ మీద కూర్చొని దీనంగా చూస్తున్నాడు. అంటే ఏంటి అనేది పరిస్థితి వాడికి. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఒకరు చనిపోతే మన ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఉంటేనే ఆ టైంకి ఏం చేయాలో తొయ్యదు. అలాంటిది వీడు వయసు కాని వయసులో ఇప్పటికే చాలా, అంటే భగవంతుడు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎంత క్షోభ అనుభవిస్తున్నప్పటికీ మళ్ళీ వీడికి అమ్మను కూడా తీసుకెళ్ళిపోయి నాన్న వాళ్ళు లేకుండా, ఎందుకంటే ఆవిడ హెల్త్ ఇష్యూస్తో ఉన్నప్పటికీ అమ్మ అనేది ఇంట్లో ఉందంటే ఉంది, ఆ ధైర్యంతో వీడు ముందుకెళ్ళేవాడు.
నరకం నరకం.
సో ఆవిడ వృద్ధాప్యంలో ఉన్న వృద్ధురాలు కూడా మీరు చూస్తున్నారు, ఆవిడే లేవలేని పరిస్థితి. బట్ ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే ఆవిడ శరీరం అప్పటికే చాలా వరకు డీకంపోజ్ అయ్యి చాలా విపరీతమైన స్మెల్ అయినప్పటికీ మనం కార్యక్రమం ఏదైతే ఉందో రెగ్యులర్గా మేము చేసేవాళ్ళం Yuvaseva నుంచి. బట్ ఆ రోజు కార్యక్రమం నిర్ణయం మార్చుకొని, ఎందుకంటే సాయి, ఎందుకంటే వాడు రేపు పొద్దున్న పెద్ద అయిన తర్వాత, ఎందుకంటే నా తల్లికి నేను నా చేతుల మీదుగా చేయలేకపోయినా అన్న భావం వాడికి కలగకూడదు.
బాబుతో చేయించారు.
సో ఆ విధంగా ఆ రోజు వాడితో ఇనిషియేటివ్ తీసుకొని కార్యక్రమం చేయించడం జరిగింది.
ఇప్పుడు అన్ని రకాలుగా అంటే మనం అనుకుంటూ ఉంటాం కదండి, ఏదైనా కొద్ది కష్టం వస్తే నరకం స్పెల్లింగ్ రాస్తున్నామని. నిజానికి అక్షరాలు రాని పిల్లాడు 12 ఏళ్ల వయసులో అదే చేశాడు. అంటే నరకం ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా తను అన్ని రకాలుగా రిస్ట్రిక్ట్ అయిపోయి ఎటు చూసినా కష్టమే, ఇంకొక వే కూడా లేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ వీడికి చాలా ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటే వాళ్ళ అమ్మమ్మ గారు, నా మనవడిని నాకు దూరం చేయకండి, నేను చనిపోయే వరకైనా నాకు వాడు ఉంచండి వాడిని, ఆ తర్వాత మీరు ఎక్కడైనా చదివించండి అని.
భావన
ఏం చేద్దాం అసలు ఇలాంటి వాళ్ళని ఆదుకోవటానికి? నేరుగా వాళ్ళు రాకపోవచ్చు, కానీ చాలామంది స్పందించే వాళ్ళు కూడా ఉంటారు. మీకు తెలుసు, మనం చాలా స్టోరీస్ కూడా చేసినప్పుడు ఇమీడియట్గా రియాక్షన్ ఉంటుంది వాళ్ళకి. ఫైనాన్షియల్ హెల్ప్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా వసతి కల్పించడం కానీ, చదివించడానికి హెల్ప్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సాయి, మరి ఏం చేద్దాం నాన్న? చదువుకుంటావా నువ్వు? మరి అమ్మమ్మ?
మా అమ్మ నాకు తెలియట్లేదు అక్క ఏటి చేయాలని. నేను లేకపోతే ఉండలేకపోతుంది. నేను ఎటైనా వెళ్తే సాయి సాయి అని పిలిచేస్తుంది. నేను హాస్టల్కి వెళ్తే మరి ఎలాగుంటుంది అక్క మా అమ్మ?
ఇది అద్దె నాన్న? ఎంత?
2500.
2500 అద్దెంట్లో ఉంటున్నారు. పోనీ ఎవరైనా హెల్ప్ చేస్తే అమ్మమ్మని చూసుకుంటూ నువ్వు చదువుకోవడానికి వెళ్ళగలుగుతావా?
వెళ్తాను.
మరి వంట అది అవసరం అవుతుంది కదా, వంట అది అవసరం అవుతుంది కదా, నువ్వు అమ్మమ్మకి కావాల్సినవి చేసేసుకొని వెళ్ళగలుగుతావా?
ఎక్కడికక్క?
స్కూల్కి నిన్ను పంపిస్తే అమ్మమ్మకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసి వెళ్ళగలుగుతావా?
అంత పని ఎలాగ చేసేయాలక్క? మరి వంట ఇంట్లో పని మరి స్కూల్కి ఎలాగ వెళ్ళాలక్క?
అమ్మమ్మ ఏం పని చేయలేదే, కళ్ళు కనిపించవు అమ్మకి. వినడానికి చాలా కష్టంగా ఉందండి, ఎటు సొల్యూషన్ కూడా దొరకటం లేదు. ఇది ఎప్పుడు తీసుకున్నారు ఫోటో?
అమ్మ బాగున్నప్పుడు.
బాగుండేదమ్మా. అసలు అమ్మ చనిపోయినప్పుడు నువ్వు కూడా గుర్తుపట్టలేనంతగా మారిపోయిందా? ఎలా అయిపోయింది అసలు?
బాగా పాడైపోయింది. ఫోటోకి అందరికి పోలికలు లేవు.
అసలు ఏం చేద్దామన్నా కూడా మాటలు రావట్లేదు హరి గారు.
యాక్చువల్లీ ఏంటంటే మేడం, సాయికి ఏంటంటే మనకు ఇప్పుడు యంగ్స్టర్ వీడు, ఆవిడ 80 సంవత్సరాలు పండిటాకు. సో ఆవిడ లైఫ్ ఆల్రెడీ జీవితం అంతా అనుభవించారు. బట్ ఆవిడని బేస్ చేసుకొని సాయిని మనం జీవితం దృష్టిలో పెట్టుకొని
అసలు ఈ ఎన్విరాన్మెంట్లో తల్లి కూడా లేకుండా ఇలా అమ్మమ్మ దగ్గర అంటే తను చూసుకోగలిగే వయసులో ఉంటే పర్వాలేదు, కానీ తను ఏంటో అర్థం కావట్లేదు.
ఉండడం పర్వాలేదు. సో చేసే ఇది కాబట్టి ముందుగా ఏంటంటే మేడం, అంటే ప్రభుత్వాన్ని కానీ ప్రజాప్రతినిధులకి రిక్వెస్ట్, అంటే యాక్చువల్గా మా అంటే మనం ఫుడ్ అది అనేది ఒక రోజు రెండు రోజులు, విద్య అలాగే వీడి తాలూకా కేరింగ్ అనేది పర్మనెంట్ సొల్యూషన్.
పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. ఎస్,
వీడికి ఒక ఐడెంటిటీ లేదు ప్రస్తుతానికి. ఏంటంటే ఇది ఎక్కడ తీసుకెళ్ళినా ముందు ఎవరైనా ఆధార్ కార్డు అడుగుతారు.
ఖచ్చితంగా.
ఈ తాలూకా స్టోరీ చూస్తే నా అన్న వాళ్ళు ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. ఈవెన్ మేము వెళ్ళి
చుట్టాలు ఎవరు లేరమ్మా?
లేరు,
ఎవరు లేరా? అంటే బాబాయిలు, పిన్నులు, లేకపోతే ఏవో వస్తూ ఉంటారు కదా బంధువులు, అట్లా ఎవ్వరు లేరా?
ఎవరు లేరు,
అమ్మ చనిపోయినప్పుడు కూడా ఎవ్వరు రాలేదా?
రాలేదు. హరి అంకుల్ వాళ్ళు వచ్చారు, ఎవరు రాలేదు.
హరి అంకుల్ వచ్చినప్పుడు నీకేమనిపించింది? ధైర్యం వచ్చేసిందా? ఏమనిపించింది నాన్న? అప్పటి వరకు ఎవరు లేరని గోడ పైన కూర్చున్నావు కదా, ఒక్కసారిగా అంకుల్ వచ్చినప్పుడు ఏమనిపించింది? ధైర్యం వచ్చిందా నీకు? దేవుడు ఎలాగైనా పంపించాడు, హెల్ప్ చేస్తున్నాడు అని అనిపించిందా నీకు?
అనిపించింది అక్క.
ఎస్, మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆమెను బేస్ చేసుకుని వీడు ఫ్యూచర్ని మనం ఇట్లా ఉంచడానికి కూడా లేదు, సరేనా? అమ్మమ్మని వృద్ధాశ్రమంలో వేద్దాము. ఇది ఎలాగో ఓల్డ్ ఏజ్, ఇది మీకు అద్దిల్లే కాబట్టి సొంత ఇల్లు కాదు కదా. అమ్మమ్మని ఓల్డ్ ఏజ్ హోమ్లో వేద్దాము. నువ్వు హాస్టల్లో ఎక్కడైనా మంచి హాస్టల్లో పెట్టి అక్కడ అన్నీ ఇస్తారు నీకు, బట్టలు ఇస్తారు, మంచిగా 3 పూటల ఫుడ్ పెడతారు. అమ్మ నాన్న ఎవ్వరు లేరని బాధ కూడా ఉండదు. అందరూ నీకులాంటి పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోతారు. కాబట్టి నువ్వు బాగా చదువుకోవాలి. ఇప్పుడు అమ్మమ్మ కూడా తన ఏజ్ అయిపోయింది కాబట్టి చనిపోయారు అనుకో నాన్న, రేపు పొద్దున్న నువ్వు ఉండాలి అన్నా నీకు రావాలి కదా, చదువు ఉండాలి కదా, నువ్వు ఏదైనా పని చేసుకోవాలన్నా చదువు ఉండాలి కదమ్మా.
అవునక్క, ఉండాలి.
అలా చేద్దామా పోనీ? అలాంటి ఏర్పాట్లు చేయనా? హరి అంకులు మేము, మనం టీవీ నుంచి మేము కూడా అట్లా చేయనా? ఓకేనా? అయితే అమ్మమ్మని ఎక్కడైనా ఓల్డేజ్ హోమ్లో పెడదాం, అది కూడా మంచి ఓల్డేజ్ హోమ్లోనే. నువ్వు కూడా హాస్టల్లో ఉన్నా కూడా అమ్మమ్మని నెలకొక్కసారి వెళ్ళి చూద్దాం. ఓకే? నువ్వు వెళ్ళినప్పుడు మేము కూడా వస్తాం. ఓకే, నీకు తోడు మేము కూడా వస్తాం, నీ బాధ్యతలు మేము తీసుకుంటాం, సరేనా?
సరే అక్క.
ఇప్పుడు అమ్మ చనిపోయింది కాబట్టి నువ్వు ఇన్ని కష్టాల్లో ఉన్నావు, ఇలా చెప్పేసి వెళ్ళిపోతే మేము వచ్చిన దానికి ఏమి ఉండదు నాన్న యూజ్. నీకు ఒక లైఫ్ ఇవ్వాలి అని మేము డిసైడ్ చేసుకుంటున్నాం, ఓకేనా? మేము చాలా స్టోరీలు చేసాం కాబట్టి మాకు చాలా చిల్డ్రన్ హోమ్ వాళ్ళు తెలుసు, ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు తెలుసు. అలా పెట్టేనా? బాగా చదువుకుంటావు, ఏమవుతావు బాగా చదువుకొని?
చదువుకుంటాను, డాక్టర్ అవుతాను.
<laughs> అవునా? చిన్నప్పటి నుంచి అలా అవ్వాలనుకున్నావా? ఎన్నాళ్ళైంది నువ్వు అసలు స్కూల్కే వెళ్ళకుండా?
చాలా రోజులైంది అక్క, గుర్తులేదు ఎన్ని నెలలు అయిందో.
అప్పుడు మిగతా మీ వీధిలో వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు నీకు బాధ అనిపించిందా? అమ్మకి చెప్పావా, అమ్మ నేను చదువుకుంటాను అని చెప్పేవాడువా?
నాకు ఆధార్ కార్డు లేదు కదా అక్క. ఒకప్పుడైతే నా పరిస్థితి చూసి ఒకళ్ళు స్కూల్లో జాయిన్ చేసుకున్నారు నన్ను.
ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
మొండి
స్కూల్లో జాయిన్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు నాకు ఐడెంటిటీయే లేదు ఎట్లా?
నేను
అసలు ఏం చేస్తున్నారండి? ఎదురుగుంటా సచివాలయం ఉంది, ఎందుకు లేదు నాన్న ఆధార్ కార్డు ఎందుకు లేదు నీకు?
ఏమో నాకు తెలీదు, మేము చేయించలేదు బతుకున్నప్పుడు.
అమ్మకు ఉందా ఆధార్ కార్డు?
ఉంది.
నీకు లేదా? ఉంటాను కదా అసలు జనరల్గా. ఇప్పుడు నీకు ఫస్ట్ ఆధార్ కార్డు చేయించాలి, ఇది మా పని. ఆధార్ కార్డ్ చేసి ఒక మంచి హోమ్లో మాట్లాడి వెళ్తావా? ధైర్యంగా ఉండగలుగుతావా అక్కడ? అమ్మ గుర్తొచ్చినా కూడా అక్కడ పిల్లల్లోని అక్కడ వాళ్ళు ఉన్న పెద్దవాళ్ళలో అమ్మని చూసుకోవాలి. అలా ఉంటావా?
ఉంటాను.
అమ్మ చివరిగా నీకేం చెప్పేది?
ఇంట్లోంచి ఎక్కడికి వెళ్ళొద్దు, మా అమ్మతో తోడుండను అన్నది.
ఎప్పుడు అదే చెప్పేదా?
ఆడుకోనికి వెళ్ళిపోయినప్పుడు అలా చెప్పేది. చచ్చిపోయిన తర్వాత కూడా అలాగే చెప్పింది.
చనిపోయినప్పుడు కూడా అదే ముందు మాట్లాడింది అమ్మ. అమ్మమ్మని విడిచిపెట్టుకో అని చెప్పింది, మాట తీసుకుంది. కానీ కొంచెం మనం మార్చాలండి వీడి ఫ్యూచర్ని. అది మాట తీసుకున్నప్పటికీ కూడా అంటే ఎవరు లేరు కాబట్టి వీడైనా తన తల్లికి తోడుంటాడు అని ఆమె అలాంటి నిర్ణయం తీసుకొని ఉండుండొచ్చు.
100%
కానీ అలా వద్దు, ఓకేనా? ఆమెకు కూడా 3 పూటల మంచిగా భోజనం పెడతారు. ఒకవేళ హెల్త్ బాగోకపోయినా వాళ్ళు టాబ్లెట్స్ అన్నీ ఇస్తారు, ఓకేనా? మంచి చోట పెడదాం. నువ్వు కూడా నెలకు ఒకసారి వెళ్ళి చూద్దు, కానీ నువ్వు మాత్రం బాగా చదువుకోవాలి నాన్న సాయి, ఓకేనా?
సరేనండి.
ఇప్పుడు చూడు, అందరూ మీరు ఈ చుట్టూ ఇల్లులున్నా కూడా మీరు ఒంటరి అయిపోయారా ఎవరు లేక? మరి రేపొద్దున అమ్మమ్మ కూడా లేకపోతే, అమ్మ లేదు, నాన్న లేడు, నీకు ఇప్పటి వరకు చదువు కూడా లేదు కదా నాన్న, అర్థం చేసుకో. మరి ఇప్పుడు నువ్వు చదువు మొదలు పెట్టావనుకో కనీసం తెలుస్తుంది కదా, బయటకి ఎక్కడికైనా వెళ్ళినా అమ్మో నేను ఈ ఊరి పేర్లైనా చదవగలగాలి, ఇవి తెలుస్తాయి. అప్పుడు నువ్వు ఏదో ఒక పని చేసుకొనైనా బ్రతకగలుగుతావు, ఓకేనా? నీ ధైర్యానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ రా. నిజంగా దేవుడు ఏమి ఇవ్వకపోయినా వీడికిచ్చిన మనోధైర్యానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
మనోధైర్యం.
ఇలాంటివన్నీ చూస్తే పిల్లలు అసలు ఎక్కడ తట్టుకోగలరండి? పెద్దోళ్ళు మనమే. ఓకే, వయసు వచ్చినా కూడా చిన్న కష్టం వస్తేనే అమ్మో మేము భరించలేం బాబాయ్, చచ్చిపోవడమే అంటే ఎస్కేప్ అయిపోవాలి ఆ సమస్య నుంచి అనుకుంటున్నాం. కానీ చుట్టూరు ఇన్ని కష్టాలు, నిత్యం కన్నీళ్లతో జీవితాన్ని లీడ్ చేస్తున్న ఈ 12 ఏళ్ళ చిన్నోడు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడంటే వీడికి ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంది. ఇలాంటి వాళ్ళని దేవుడు స్ట్రాంగ్ చేస్తాడు హరిగారు, మనం ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. అండ్ మిమ్మల్ని కూడా రెండు చేతులు నమస్కరించి అడుగుతున్నాను, పరిస్థితి అస్సలు బాగాలేదు. మేము ఇలా మాట్లాడుతున్నాం కానీ కూర్చోవడానికి ప్లేస్ లేదు కదా, ఇల్లు అంతా చాలా స్మెల్ వస్తుంది. నేను అడిగాను, సాయి ఎలా ఉండగలుగుతున్నావంటే ఏం చేస్తాను అక్క అని అంటున్నాడు. అంతకు మించి ఇంకేమైనా అంటే కన్నీళ్ళు ఇంకిపోయాయి. నాకు కన్నీళ్ళు ఎందుకు రావట్లేదంటే ఇప్పుడు హరిగారు నాకు ఉదయం ఫోన్ చేసి వీడి కోసం చెప్పినప్పుడు ఏడ్చుకున్నాను. ఇలా ఇన్ని కష్టాల్లో ఒక కుర్రాడు ఉన్నాడా అంటే ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు స్పందించకపోతే వాడి ఫ్యూచర్ ఏమైపోతుంది చెప్పండి. దయచేసి మీరు కూడా కామెంట్లో రెస్పాండ్ అవ్వండి.
మీరు ఏమైనా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, మీరు దానికి హెల్ప్ చేస్తే కనుక. ఈవెన్ ఇప్పుడు హాస్టల్లో పెడతాం సరే, కనీసం మంచి బట్టలు లేవు, అట్లీస్ట్ టూత్ బ్రష్ నుంచి కూడా ఏమీ ఇంట్లో సరిగ్గా లేనే లేవు. ఏదో ఈ పిల్లాడు వంట చేసి అమ్మమ్మకి అలాగే వాడు కడుపు నింపుకుంటున్నాడు కాబట్టి హరిగారు తెలుసుకొని ఆ గ్రోసరీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. అదర్వైజ్ ఇంకేమీ లేవు, గ్యాస్ కానీ ఏమీ లేవు ఇంట్లో. సో ఆమెని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడదాం, ఈ అబ్బాయిని అలాగే చిల్డ్రన్ హోమ్లో కూడా పెడదాం. సో అక్కడికి వెళ్ళటానికైనా స్కూల్కి కావాల్సిన బ్యాగ్స్ ఇవన్నీ కూడా కొన్ని నీడ్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా మంచి మనసుతో పెద్ద మనసు చేసుకొని హెల్ప్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే నా సాయి, ఓకేనా? చదువుకుంటావు కదా, మరి వాళ్ళందరికీ చెప్పు మనం హెల్ప్ కోరుతున్నాము, నీ తరపు నుంచి నేను అడిగాను, నువ్వు కూడా చెప్పు బాగా చదువుకుంటాను అని.
చదువుకుంటాను. బాగా చదువుకుంటాను నేను.
ఓకేనా? జాగ్రత్తగా ఉంటావా? స్ట్రాంగ్గా ఉండాలి, ఓకేనా? ధైర్యంగా ఉండాలి. కొద్ది రోజుల్లోనే మేము అన్ని ఏర్పాట్లు చేసి మళ్ళీ వస్తాం, సరేనా?
సరేనా.
అమ్మ గుర్తొస్తుందా నైట్ టైము?
గుర్తొస్తుంది.
బాబాయ్ చాలా చాలా అంటే చాలా ఇదిగా ఉంది. ఈ ఫోటో వదలవా నువ్వు అసలు?
ఇలా రోజు గుర్తొస్తుంది అమ్మ మాకు. ఈ ఫోటోలోనే చూస్తున్నాను అమ్మని.
ఈ ఫోటో లాస్ట్ ఫోటో మేడం, నాకు ఇక్కడ దొరకగానే కట్టించి ఇచ్చాను ఫ్రేమ్ చేసి.
ఓకే,
వీడికి మెమొరీగా ఇది చూసినప్పుడల్లా వాడి అంబిషన్, వాడి ఇది గుర్తు రావాలని.
మరి హాస్టల్కి వెళ్ళినప్పుడు ఈ ఫోటో
అట్టుకెళ్తానా?
తీసుకెళ్తావా? ఎందుకు?
మరి అమ్మ గుర్తొస్తే అక్కడ ఎవరు చూడలేక.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. సరే సరే సరే, మొత్తం నీ ఫ్యూచర్ ఇంతకుముందు మాకు తెలియదు కాబట్టి ఏదోలా అయిపోయింది. ఇప్పుడు మాత్రం బాగా చదువుకోవాలి, ఓకేనా?
ఓకే.
అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. చెమటలు కూడా పట్టేస్తున్నాడు అసలు, సరేనా? స్ట్రాంగ్గా ఉండాలి నాన్న, ఓకేనా? సరే, మరి అమ్మ చెప్పింది కదా, నువ్వు అమ్మమ్మకు తోడుగా ఉండాలనే కాదు, నువ్వు బాగా చదువుకొని మంచి ప్రయోజకుడు అవ్వాలి, ఓకే? అట్లీస్ట్ ఈ మాట అంటున్నా నాన్న అనుకోవద్దు, మనం రోడ్డు పైన అడుక్కోకూడదు నాన్న, మనకు మనం ఏదైనా పని చేసుకొని బ్రతకాలి, ఓకేనా? అది రావాలి అంటే నువ్వు ముందు చదువుకోవాలి, సరేనా?
సరేనక్క.
చదువుకుంటావు కదా? Okay. So thank you so much అండి. మీరు కూడా రెస్పాండ్ అవ్వండి. ఇలాంటి పరిస్థితులు రోడ్డు మీద మనం చూస్తుంటాం, చిన్నపిల్లలు లేకపోతే సెంటిమెంట్ చేయాలని చిన్నపిల్లల్ని చంకనేసుకొని బెగ్గింగ్ చేసుకునే వాళ్ళు. అలాంటి బ్రతికెందుకండి, మనందరం ఉన్నాం కదా, సాయికి మంచి ఫ్యూచర్ ఇద్దాం. ఖచ్చితంగా నేనైతే చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది. నాకు కళ్ళంటే నీళ్ళు రావట్లేదు, ఎందుకంటే వీడి కాన్ఫిడెన్స్ ముందు మనం చాలా చిన్నోళ్ళం. ఈ కాన్ఫిడెన్స్ చూసి ఇలాంటి వాళ్ళు మనం ఏడిపించకూడదు, వెరీ స్ట్రాంగ్ చేయాలి. సో కాబట్టి వాడికి కావాల్సిన సపోర్ట్ అంతా ఇద్దాం. ఆ మామగారు కూడా నా మనవడిని నన్ను దూరం చేయొద్దు అంటున్నారు, కానీ ఆమె ఉన్న పరిస్థితి బట్టి ఆమెకు కూడా ఒక మంచి ఓల్డేజ్ హోమ్లో వేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you Hari గారు, నిజంగా దేవుడు పంపిన మనిషి లాగా తనకి ఫుల్ సపోర్ట్ చేశారు.
లేదు మేడం, ఎందుకంటే ఈ త్రోవలో మనం, ఎందుకంటే ఇటువంటి సాయిలు మన ఇంట్లోనే ఉన్నారు మన పిల్లలు.
ఎస్.
మనం బుజ్జగించి తినరా నాన్న అని పెడతాం, కానీ వీడికి తినిపించడం కాదు కదా, వీడు ఒక 80 సంవత్సరాలు వృద్ధాప్యులు ఉన్న ఆవిడికి తినిపిస్తూ నేటి సమాజంలో యువతకి ఆదర్శంగా మీరు చెప్పినట్టుగా 12 సంవత్సరాల బాలుడు కరెంటు షాక్తో 10 ఫింగర్స్ పోగొట్టుకొని ఒక చెయ్యి కూడా, ఒక పక్షవాతంలో చెయ్యి కూడా రానప్పటికీ ఒకే హ్యాండ్తో
ట్రూ అండి. అదే అంటున్నా, మనం ఏడిచి వాడిని ఏడిపించకూడదు, మనం వాడికి ధైర్యం చెప్పి వాడిని స్ట్రాంగ్ చేయాలి.
100% మేడం. ఈ ఇంత దీంతో కూడా దేవుడు ఇన్ని పరీక్షలు పెడుతున్నప్పుడు కూడా చాలామంది ఈ 20 years 25 years age group యువత అంటే అన్నీ ఉన్నప్పటికీ అంటే అంత దేవుడు బాగా సృష్టించి అన్నీ అరేంజ్ చేసినప్పటికీ రకరకాల వ్యసనాలకి బానిస అయ్యి సూసైడ్లు అవి చేసుకున్నారు.
ట్రూ అండి, ట్రూ ట్రూ.
కానీ ఈ బాలుడ్ లైఫ్
మీరు చెప్పినట్టు బర్త్డేకి బైకులు గిఫ్ట్ ఇవ్వలేదనో, సెల్ ఫోన్ గిఫ్ట్ ఇవ్వలేదనో, అప్పటికి వాళ్ళ ఎఫర్ట్స్ అన్ని పెట్టి తల్లిదండ్రులు పిల్లల్ని అంత బాగా చదివిస్తున్న ప్రైవేట్ కాలేజీలో గిఫ్ట్స్ ఇవ్వలేదని చనిపోతున్నారు. మరి ఆ తల్లి తండ్రి వీడికి ఏమి ఇవ్వలేదు, కానీ ఈ వయసులో అంత కృతజ్ఞతగా తల్లిని చూసుకున్నాడు, అమ్మమ్మని చూసుకుంటున్నాడు. ఇప్పుడు కూడా వాడి బాధ్యత ఏంటంటే, నేను చదువుకోవడానికి వెళ్ళిపోతే అమ్మమ్మని ఎవరు చూస్తారు అక్క అని క్వశ్చన్ రేస్ చేశాడు. దానికి మనం ఒక సొల్యూషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు తను ఒక కుదుట పడి చదువుకోవడానికి ఇష్టం చూపిస్తున్నాడు. అంటే ఒక సెల్యూట్ నాన్న సాయి, నీకు ఇంతకు మించి మేమేం చెప్పలేము, ధైర్యంగా ఉండు, ఓకేనా? కావాల్సినవి ప్రస్తుతానికి హరి అంకుల్ అరేంజ్ చేశారు కదా, జాగ్రత్త వంట చేసినప్పుడు అది కూడా మేము హాస్టల్లో అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ మేము ట్రై చేస్తాం, ఓకేనా? సరే సాయి, ఇప్పుడు హరిప్రసాద్ అంకుల్ వచ్చి ఈ ఆయిల్, కందిపప్పు, రైసు ఇవన్నీ తేక మునుపు ప్రతిరోజు నువ్వు వండుకొని తినడానికి ఉండేవా ఇంట్లో?
ఆహా, ఉండేవి కాదు.
ఏం వండేవాడు నాన్న? ఏం వండేవాడు మరి?
ఏటి ఉండేవాడిని కాదు అప్పుడు, ఏటి ఉండేవి కాదు ఇంట్లోనే.
ఓన్లీ బియ్యం ఉంటే రైస్ వండేసి తినేసేవాళ్ళ?
గింజన్నం.
మీరు చెప్పారు సార్, మీరు చెప్తే కానీ మాకు అసలు
ఇంకా చెప్పాలంటే టీవీలో లైవ్ వెళ్ళిపోతుంది.
ఇంకా అంతే, కూరలు ఏమి లేవు, ఓన్లీ బియ్యం వస్తే కోట బియ్యమా వస్తే అవి వండేసి అవే తినటం. చాలా
ఇవ్వాలి మేడం మీ లైఫ్లో. ఇది బ్లాక్ అండ్ వైట్ TV colour చేయాలి మేడం, కలర్ఫుల్ చేయాలి.
లైఫ్ ఇస్తాం నాన్న నీకు, 100% నీకు లైఫ్ ఇవ్వటానికి దేవుడు మమ్మల్ని అందరినీ పంపించాడు అనుకుంటున్నాను. వాడు హాస్టల్లో నాకు తెలిసి ఇంకా కన్నీళ్ళు తిరుగుతున్నాయి సార్. పిల్లలకి మనం అన్నీ ఇచ్చినా కూడా వాళ్ళు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చాలా పేచి చేస్తారు. ఇప్పుడు తిరిగారా కన్నీళ్ళు?
లాస్ట్లో మేడంతో తెప్పింది సార్.
అంటే నేను అసలు కన్నీళ్ళు వచ్చినా కన్నీళ్ళు పెట్టకూడదు, అసలు ఈ అబ్బాయిని చాలా ధైర్యం చేసి వెళ్ళాలనుకున్నా. కానీ వాడు చెప్తున్నాడు రోజు కూరలంటే మాకు తెలీదు, కోట రైస్తో గంజిపువ్వు తినేవాళ్ళం, అంకుల్ తెచ్చిచ్చినా కూడా అవి ఎలా వండాలో కూడా తెలీదు. అంటే కన్నీళ్ళు రాకపోతే ఇంకేం ఏముంటాయి, ఎక్కడ దాచుకోవాలి చెప్పండి కన్నీళ్ళు. లేదు హరిగారు, మనమైతే మార్చేద్దాం.
తప్పకుండా.
ఓకే, చదువుకోవాలి, సరేనా?